ఇలా ఎర్రగా ఉన్న వరి పంటలో మనకి పురుగు అనేది అయితే ఉంటుంది. ఈ పురుగుని మన డ్రోన్ సాయంతో మందు చల్లి పురుగునైతే చచ్చిపోయేటట్లా చేస్తుంది డ్రోన్ సాయంతో. మనమైతే మధ్యలోకి పోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి డ్రోన్ దగ్గర అయితే గిన స్మూత్గా వెళ్ళి
ఇలా డ్రోన్ అయితే అక్కడికి ఇక్కడికి తిరుక్కుంటూ మందు అయితే కింద వరి పంట మీద వేస్తుంది. అప్పుడు వరిలో ఉన్న పురుగు అనేది చచ్చిపోతుంది. ఆ డ్రోన్ తర్వాత ఆపిన తర్వాత డ్రోన్లోకి ఏమన్నా మనం వేసిన మందులు అయిపోయినాయని తెలుసుకోవడానికి ఆపి చెక్ చేసినాడన్న. వాటిలో ఉన్న మందు అయిపోయిందని చెప్పి దాంట్లో కావాల్సిన మందులు అన్నీ అయితే వేస్తాడు. ఈ వీడియోలో అయితే చూపిస్తా మందులు ఏమేమి వేస్తాడో. మొత్తం మందులు వేసిన అన్ని తర్వాత వాటిలోకి వాటర్ కానీ కలుపుతారు. లాస్ట్కి ఒక బిందె వాటర్ అయితే తీసుకొచ్చేసారు మా ఫ్రెండ్. ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళంతా రైతులు ఇక్కడే ఉన్నారు చూద్దామని.
రెండు ఎకరాలకు వస్తుంది.
మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలా?
అవునా?
రెండు బ్యాటరీలు రెండు ఎకరాలు.
టైట్ వాష్ చేసిన
ఏం
ఫుల్గా పట్టింది ఆ పక్క మేడం.
మాడమా మాల్కొన్నాం కదా దానికి.
ఉండాలనా?
మళ్ళీ
మీ వాడు పీకేది ఇడిచిపెట్టాడు.
అది అది మీ పెద్ద అనేది అదే మేలు, పీకేది వదలడు అని.
పీకేదే మేలు కదా.
అది రోజే అయింది కాబట్టి సర్వీస్.
ఇంకా డ్రోన్లోకి అయితే మందులు వేయడం అయిపోయినది. వెంటనే అన్న అయితే స్టార్ట్ చేశాడు. అక్కడ నుంచి అందరినీ దూరం పంపిగానే అలా అలా పైకి అయితే వెళ్ళింది డ్రోను. ఇంకా లోపలికి వరి పంటలోకి అయితే తీసుకొని వెళ్ళాడు. అంతా డ్రోన్ రిమోట్ కంట్రోల్ కాబట్టి ముందుకు వెళ్తున్నాడు అన్నగాని. ఇంకా అందరూ ఫోన్లో వీడియోస్ అన్నీ తీసుకున్నారు. ఇంకా తీసుకున్న వెంటనే ఇంకా డ్రోన్ అన్న లోపలికైతే వెళ్ళాడు తోటలోకి. అక్కడైతే ఇంకా అది మొత్తం స్టార్ట్ అయింది ముందు వేయడము. కింద పైన వేస్తుంటే వరి పంట మీద కరెక్ట్గా ముందు అయితే పడడం జరుగుతుంది. దీనివల్ల వరిలో ఉన్న పురుగు అంతా చచ్చిపోతుంది, ముందుకు పోతూ ఉంటుంది. ఇలా ఇలా అయితే వరి పంటలో డ్రోన్ ద్వారా మందు అయితే వేస్తారు. చాలా అంటే చాలా సులభంగా మాత్రం ఉంది ఇది. ఎకరాకి నాలుగు వందలు తీసుకుంటారంట ఇలా వేయడానికి. మన అన్న అయితే చెప్పాడు మనకి. ఇంకా అయిపోయిన వెంటనే ఇలా మొత్తం అన్నీ తీసేసి ప్యాక్ చేయడం అయితే జరుగుతుందంట డ్రోన్ని. అన్న చాలా అంటే చాలా సేఫ్టీ పెట్టాడు డ్రోన్ని, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందంట. ఇంకా అంతా అయిపోయిన వెంటనే డ్రోన్ తీసుకొని పోయి బాక్స్లో పెట్టి తీసుకొని బయలుదేరుతాడు అన్న.
ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోలు చూడడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Abhi, look at me. Abhi, Abhi. ఫ్రెండ్స్, మనమైతే వరి పంటలో ఉన్న కలుపును తీయడానికి డ్రోన్ సహాయంతో అయితే మనము.